తెలుగులో అంచనాలకు మించిన టీఆర్పీ రేటింగ్స్ తో ప్రేక్షకులను అలరిస్తోన్న షో బిగ్ బాస్. ఇతర భాషల్లో ఈ షో ముందే మొదలైనప్పటికీ తెలుగులో ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. జూనియర్ ఎన్టీఆర్ ఈ షోకు హోస్ట్ గా వ్యవహరించడమే ఇందుకు ప్రధాన కారణం. ఈ షో ద్వారానే ఎన్టీఆర్ తొలిసారిగా బుల్లి తెరపై ఎంట్రీ ఇచ్చాడు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ హౌస్ నుంచి ఇటీవల సంపు బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. సంపు బయటకు రావడంతో రకరకాల ఊహాగానాలు ప్రచారంలోకి వచ్చాయి. సంపు బిగ్ బాస్ షో రూల్స్ ను అతిక్రమించడంతో లక్షల్లో జరిమానా విధించినట్లు వార్తలొచ్చాయి. అయితే ఈ ఊహాగానాలకు సంపూర్ణేష్ బాబు తెరదించాడు. పెనాల్టీ వార్తల్లో ఏమాత్రం నిజం లేదని సంపూ ట్వీట్ చేశాడు. అవన్నీ పుకార్లు మాత్రమేనని క్లారిటీ ఇచ్చాడు. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ ను సంపూర్ణేష్ బాబు పొగడ్తలతో ముంచెత్తాడు. మనకు కష్టం వచ్చినప్పుడు మన సమస్యల్లో భుజం తట్టిన వాడే నిజమైన హీరో అని ఎన్టీఆర్ అన్నగారే తనకు బిగ్ బాస్ అని ట్వీట్ చేశాడు. ప్రేక్షక దేవుళ్లకు సంపూ క్షమాపణలు చెప్పాడు. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన బిగ్ బాస్ వారికి, స్టార్ మా ఛానల్ వారికి, ఛానల్ సిబ్బందికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు సంపూర్ణేష్ బాబు ట్వీట్ చేశారు. సో సంపూర్ణేష్ బాబు పెద్దగా ఏమీ కోల్పోలేదు. అంటే బిగ్ హౌస్ లో కంటిన్యూ అయి ఉంటే పాపం చక్కటి పారితోషికంతో పాటు ఆయన అనుకున్న ప్రచారం, అంటే of course Sampoornesh already is of quite famous, కానీ ఇంకా ప్రచారంలోకి వచ్చేసి ఇంకా ఎక్కువ పబ్లిసిటీ అయిపోయి సంపూర్ణేష్ అందరి నోట్లో నానేవాడు. బట్ what ever, తనకి కొంచెం హెల్త్ ప్రాబ్లము, మెంటల్లీ ఫిజికల్లీ కాస్త ప్రాబ్లం ఉండి డౌన్ ఉంటే తను బయటకు వచ్చేసాడని చెప్పుకొచ్చాడు. What ever, Sampoornesh Babu బయట ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. షోని మిస్ అవుతున్నాను ఉన్నారు. అలాగే ఇంట్లో కూర్చొని షో చూస్తాను, good luck to all my house mates అంటూ చెప్పుకొచ్చారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.